నేను ఈరోజు అమరావతి, మన రాజధాని అమరావతి, అమరావతి ఊర్లో బుద్ధుడిని విగ్రహం దగ్గరికి వచ్చాం. చూడండి, చాలా పెద్దది అంటే చాలా పెద్దది. చాలా అంటే విజయవాడ నుంచి వచ్చాం మేము. విజయవాడలోని ఉండవల్లిలోని గృహాలు చూసుకుంటూ ఆ దారిలో నుంచి ఇటు అమరావతికి వచ్చాము. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం దగ్గరుండి మీకు అన్ని ప్రదేశాలు చూపిస్తా చూడండి మీకు. ఇటు వెళ్దామా?
కోట్ల కనపడదు ఇది.
మన రాజధాని. నాకైతే చాలా అంటే చాలా బాగుందండి, అద్భుతంగా. ఇది మెట్లు మార్గం. ఇది లోపలికి ఎంట్రన్స్. ఇది
చూడలే దాంట్లో ఎందుకు?
ఊరకు పోయేద్దాన్ని నేను. హాలు లోపలికి హాల్ లాగా.
బుద్ధుడు జీవిత చరిత్ర అంటారు.
ఇది ఇంకా పైకి, అంటే థియేటర్ ఉంటుంది కదా పైన, ఆ పైకి.
ఇది కాదు,
లేదు, అప్పుడు ఇక్కడ మ్యూజియంలో పెట్టేవాళ్ళు.
ఇది పడిద్ది కొంత స్వామి.
కారుతుంది మామ. ఇటు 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 ఎంట్రన్స్ అవుట్ సైడ్కి పైకి పోదాం, పైకి.
అంతే పైకి ఇప్పుడు తిరిగేది రోడ్డు మళ్ళీ.
లోపల మొత్తం చిత్ర అన్ని లోపల చెక్కిన బొమ్మలే కదా అవన్నీ.
ఏంటి మామూలు సిమెంట్ వేసి ఆ నుంచి పడితే పగిలిపోతాయి పైన కింద.
ఇదేముంది అసలు విజయవాడలో కట్టిన అంబేద్కర్ స్టాచ్యూ అయితే ఇంక మామూలుగా కాదు.
అది పెద్దదిలే, అదే
ఇది కట్టి ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉంటుంది ఇది?
అదేంటుంది ఒక 20 సంవత్సరాలు.
అంతే.
అన్నీ దమ్మి నా కొడుకు కట్టినట్టు.
లోపల మొత్తం ఇలాంటి బొమ్మలే ఉంది. తర్వాత సెకండ్ ఫ్లోర్.
విజయవాడకి కరెక్ట్గా 40 కిలోమీటర్లు. ఏదైతే విజయవాడ మంగళగిరి నుంచి ఉండవల్లి వచ్చి, ఉండవల్లి నుంచి మేము అమరావతికి వచ్చాము. అమరావతి తుళ్ళూరు సచివాలయం మీద నుంచి ఇక్కడ ఈ రోడ్లో వచ్చాము. రోడ్డు కానీ బాగానే ఉంది, ఇబ్బంది లేదు. చుట్టూ పార్కుగానే ఏర్పాటు చేశారు. ఈవినింగ్ పూట అయితే ఇంకా బాగుంటుంది.
ఏదో ఫౌండేషన్.
కృష్ణా నది దగ్గరలోని కృష్ణా నది.
కనీసం దాని హిస్టరీ కూడా రాయలేకపోతున్నారు డబ్బు నాకు.
నించు పో, తప్పేముంది, దారి లేదు. టూరిస్టులకా?
అది కాదు.
ఒక కృష్ణా నది పక్కన బుద్ధుడి విగ్రహం. కృష్ణా నది చూడండి. ఇంకా నీళ్ళు వచ్చి ఈడి కల్లా వస్తాయి నీళ్ళు.
వచ్చేది ఆ మెట్ల పైన ఇదే పుస్తకాలు కట్టినట్టున్నారు ఇవి.
మామూలుగా అయినా కానీ నీళ్ళు వస్తే.
గుండాలు దొరుకుతాయి.
కృష్ణా నది చూడండి. ఇప్పుడే వానలు పడ్డాయి కదా, కొంచెం నీళ్ళు వచ్చాయి. కరెక్ట్గా చూడండి, కృష్ణా నది బుద్ధుని స్టాచ్యూ. చూపు.
చాలా పెద్దదిగా మామ. మహాస్తూపమా ఇది? మహాస్తూపమా? అప్పుడు ఎలా కట్టారు? మొత్తం సిమెంట్ రా, ఇది ఇటుక.
ఇటుక పెట్టెలతోనే కట్టింది అప్పుడు కూడా, అప్పుడు కట్టింది ఇది. ఎప్పుడు రాలేదు.
ఇప్పుడు అప్పుడు రాలే కదా.
పాలిష్ రాదు, పాలిష్ రాదు.
ఎప్పుడుది?
చూడు, టచ్ చేసి చూడు, పాత రాయలు ఇవి.
పాత రాయాలే, అప్పుడు చెక్కిందే కదా ఇవన్నీ. అప్పుడు ఇటుక పేటలు ఉన్నాయా? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందంటావు?
ఇది కట్టి దాదాపు 2000 సంవత్సరాలే.
ఇటుకే అంటావా అదే? అయినా ఇటుకైనా చూడు, పెద్దది, పెద్ద ఇటుక. ఏంది 2000 సంవత్సరాలు అయిందా?
కట్టింటారు, పోయి ఉంటుంది, మళ్ళీ కడతా ఉంటారు ఏదో ఒకటి.
ఇటుక కానీ చూడు, పెద్ద ఇటుక, చిన్న ఇటుక కాదు. మనం ఇప్పుడు ఇల్లు కట్టుకుంటే ఇటుక కాదు.
అది ఇటుకో రాయో.
అమరావతి మహాస్తూపమా? చూడండి, ఇది ఇటుక కాదు, ఇటుక లాంటిదే అదొకటే. ఇటుకే మామా, ఇటుకదే.
నేను ఉరికేస్తా.
ఎన్ని రాళ్ళు అప్పుడియాలే. అతి పెద్దది బుద్ధుడి మహాస్తూపం. ఇదిగో అయ్యా, ఇదిగో మామా, ఇప్పుడు చెప్పు. రాయి లాంటిదే కానీ అప్పుడుది ఇటుక టైపే, కానీ ఇటుక అదొక రకమైంది ఇది.
ఇది అప్పుడుదే ఇది.
ఇంత పెద్ద సమాధి అంటే చూడు మామూలు కదా మామా, ఇంత పెద్ద సమాధి కట్టిందంటే.
అది సమాధి, ఇది పహారీ గోడ మామా.
నాలుగు పక్కల నాలుగు దిక్కులకి ఈస్ట్ ఏదో ఉంటుంది, చాలా ఉంటుంది పెద్దది. చదివిన కానీ గుర్తులేదు.
ఎక్కొచ్చాయి గోడ. డ్రోన్ కెమెరాస్ అయితే భలే ఉంటుంది. డ్రోన్ కెమెరా నాలుగు దిక్కులు ఇది. కరెక్ట్గా చూడండి ఎంత పెద్దదో.
ఆయన మతాన్ని విస్తరింపజేయడానికి.
బుద్ధుడి సమాధి చూడండి, చాలా అంటే చాలా పెద్దది, చాలా బాగుంది. పార్కు దగ్గర చుట్టూ చూడండి. పైకి ఎక్కడానికి కుదరదు, ఎక్కకూడదు కానీ అందుకే చుట్టూ తిరిగాము. చాలా అద్భుతంగా ఉంది పార్కు. కానీ మన చారిత్రక కట్టడాల్లో ఇదొకటి అని చెప్పుకోవచ్చు. చాలా అతి పెద్దది, అతి పెద్ద శిలాస్తూపం అని చెప్పొచ్చు దీన్ని. చూడండి, మహా చైతన్యం అమరావతి. సున్నం పోయకూడదు మామూలుగా అయితే. ఇటు బుద్ధుని శిలారూపం. పాదాలు మామ బుద్ధుడు.
పాదాలు వీళ్ళు వేసింది, వీళ్ళు వేసింది కాదు.
ఆడున్నాయి కదా.